Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు నార్మల్గా రైటరు, పెద్ద డైరెక్టర్కే రాశారు, మీరు స్టేజ్ నుంచి వచ్చారు. సినిమా డైరెక్ట్ చేద్దామని ఎప్పుడు అనిపించలేదండి మీకు?
అనిపిస్తుందండి ఈ మధ్య. తప్పు అంటారా?
తప్పేం కాదు, భలేవారిలాగా ఉన్నారు. నేను ఎందుకు ఈ మాట అందరినీ అడిగే ప్రశ్న కాదండి ఇది, అందరినీ అడగలేము.
అవును,
ఏదో అక్కడ వాళ్ళల్లో ఏదైనా కనిపిస్తే అరే ఎందుకు ఈయన ఎక్స్పెరిమెంట్ చేయట్లేదు అని అనిపిస్తుంది ఇన్ జనరల్ గా. మీరేమో స్టేజ్ నుంచి వచ్చారు, మంచి క్రియేటివ్ ఎబిలిటీ ఉంది
అనిపిస్తుంది. కథలు కూడా చేశాను, అలా ఉంచాను శ్రీనివాసరెడ్డి గారి డైరెక్షన్లో అన్నట్టుగా చేశానండి. అయితే ఏదో చేసే డైరెక్షన్ చేయటం ఈజీయే, బాగా చేయటం కష్టం కదా.
<laughs>
అందుకని కొంత పని చేయాలి, ఈ టెక్నాలజీ తెలుసుకోవాలి. ఇప్పుడు మారింది కదా, అందుకని ఏ ప్లేన్గా తీసినా చూడదు, అందులో విషయం ఉంటే టెక్నాలజీ ఓ పెట్టేసి ఇది చేసినా ఆడకపోవచ్చు.
బాగా మారిపోయింది.
దానికి ఏం కాదు, కొంచెం తెలిస్తే దాన్ని
వాడుకోవడానికి
అడాప్ట్ చేసుకోవటం అన్నీ తెలియాలి. అది నాకు సరిగ్గా తెలియదు. అందులో కూడా లెక్కలు ఉంటాయి.
అవును, సీన్ లెంత్లు గట్టి ఉంటాయి కదా.
వేసి సెవెంటీ లెవెన్ ఫ్రేమ్స్ సెవెంటీ.
మన వంశీ గారి మనకు గుర్తుంది కదా, స్టాప్ వాచ్ పెట్టుకుని సీన్ చదవమని ఎల్బి శ్రీరామ్ గారు చేస్తే అది ఎంత లెంత్ వచ్చిందో చూసుకునేవారు. ఇవన్నీ మరి డైరెక్టర్ గా ఫాలో అవ్వాలి. కానీ డైరెక్టర్ అవన్నీ ఫాలో అవ్వట్లేదండి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
అవును,
వాళ్ళన్నీ చూసుకుంటారు. మీరు షార్ట్ చెప్పాలి, లైటింగ్ చెప్పాలి, మీ మనసులో ఉన్నది చెప్పాలి, బుర్రలో ఉన్నది అంతే కదా.
అంతే
అంటే నేను అనేది ఆ రోజుల్లో మీకు డైరెక్షన్ ఛాన్స్ స్రవంతి రవికిషోర్ గారు వాళ్ళు మీకు బాగా క్లోజ్ సర్కిల్, ఒక చిన్న సినిమా చేయడానికి
ఇద్దరు ముగ్గురు అడిగారు కానీ డైరెక్షన్ కండి
అడిగారా?
అప్పుడు ఇంకా వేషాలు బాగా వేస్తున్నాను. ఇప్పుడు నాకు ఆ ఐడియా లేదండి, అడిగారు కాబట్టి తప్పకుండా మీ దగ్గరికి వస్తాను ఎప్పుడైనా చెయ్యాలనిపిస్తే అని చెప్పి అన్నాను అంతే.
అవునా ఓకే ఓకే. మీకు నార్మల్గా మీరు చెయ్యాల్సిన క్యారెక్టరు, మీకోసమే చెప్పిన క్యారెక్టరు మీకు మిస్ అయ్యి ఇంకోళ్ళు చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి?
ఇంకొకటి అది నాకు తెలియనేం లేదేమో కానీ జరిగి ఉంటాయి.
జరిగి ఉంటాయా?
అంతే కదండి. డేట్లు అడిగి నన్ను పెట్టుకోకపోతే ఇంచుమించు మరి నాకు ఇప్పటికి తెలియలేదు అది. లేదండి ఆ క్యారెక్టర్ డెవలప్ అవ్వలేదు అని ఏదో అనేస్తారు కదా పాపం, హర్ట్ చేయకూడదని.
హర్ట్ చేయకూడదు, హర్ట్ చేయకపోవడం పాయింట్ ఒకటి అయితే మళ్ళీ మీరు ఇంకో సినిమాకి అవసరం కావచ్చు కదా.
అంతే, స్మూత్గానే చెప్తారు అబద్ధం,
మీరు అవసరం స్మూత్గానే చెప్తారు.
మన సినిమా వాళ్ళు చెప్పే మరీ ఎంత తీయగా ఉంటాయో కాదు.
ఆ!
మనం అస్సలు నిజమనే అనుకుంటాం Hundred percent.
ఆ! అవును.
అంటే ఒక బ్రహ్మానందం గారు తీసుకుంటే ఒక టైంలో ఆయన కెరీర్ అయిపోయింది అన్నారు అనుకున్నారు. తక్కువ మనీ సినిమాతో మళ్ళీ ఆయన సూపర్ కంబ్యాక్.
ఆయన కెరీర్ అయిపోవడం ఏంటండి బాబు, ఏం చేయాలి, అన్నీ చేసేసాడు ఆయన.
ఇప్పుడు కాదు నేను మాట్లాడుతుంది, మనీ టైంలో అప్పటికి.
ఏ ఆ! అవ్ అవ్ అదే అదే. ఆ! ఏ కొంచెం అలా గ్యాప్ వస్తుందండి ఎవరికన్నా. ఆయన యాక్టరు, ఆర్టిస్ట్, మళ్ళీ మళ్ళీ వస్తారు.
అవునండి,
ఎవరు అర్జున్, హీరో అర్జున్ గారు అయిపోయింది అన్నాను. జెంటిల్మెన్ వచ్చింది శంకర్ గారు.
అవును, శంకర్ది.
అప్పటికి ఆయన పెద్దగా లేడు ఇంకా.
అవును, అర్జున్ లేడండి.
ఆ, ఏంటి మళ్ళీ ఎన్ని సినిమాలు ఇప్పుడు చేస్తానే ఉన్నాడు ఆయన.
అయ్యో ఎంత పెద్ద సినిమా, ఒకే ఒక్కళ్ళు లాంటి సినిమాలు పెద్ద పెద్ద సినిమాలు చేశాడు కదా అర్జున్.
ఆ, చేశాడండి.
అవును
అది వస్తుంటే గ్యాప్ వస్తుంటుంది, మళ్ళీ కావాలని పెట్టుకుంటారు, ఎవరో గుర్తు చేస్తారు.
అవును,
Krishna Bhagavan ఇప్పుడు లేడు కదండి, ఈ వేషం అతను మంచి ఐడియా ఇచ్చా మర్చిపోయాం అతన్ని ఎవడు చెప్తాడు మళ్ళీ, ఏదో అది జరుగుతుంటుంది. కాకపోతే మీరు ఏ వేషం వేయాలో ఆ వేషం పైన నిర్ణయం పడుతుంది. ప్రతి బియ్యపు గింజ మీద మీ పేరు రాసి ఉన్నప్పుడు వేషం మీద ఉండదా?
ఉంటుంది ఉంటుంది. లే లేకపోతే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి కొట్టుకుని వచ్చి ఏప్రిల్ ఫస్ట్ విడుదల అంత మంచి వేషం చేశారు.
అవును
మీ సి మీ క్యారెక్టరే సినిమాకి కీలకమైన క్యారెక్టర్, ఏ కథ మారే కథను మార్చే క్యారెక్టర్ అది మీ క్యారెక్టర్.
అవును అవును అవును.
మీరు ఒక్క మీరు బెస్ట్ క్యారెక్టర్స్ నావి ఈ సినిమాలు అని కనుక చెప్పుకోవాలంటే, చెప్పవలసే పరిస్థితి వస్తే మిమ్మల్ని ఎవరైనా అడిగితే వన్ టూ త్రీ ఏం చెప్తారు సార్?
కబడ్డీ కబడ్డీ మంచి క్యారెక్టర్ అండి.
అవునా?
అత్తిలి సత్యబాబు ఈవి గారిది మంచి క్యారెక్టర్. నువ్వంటే నాకు ఇష్టమని తడికిలి సత్యవతి
తడికల సత్య.
ఆ సినిమా ఆడలేదు కానీ నాకు చాలా ఇష్టం ఆ క్యారెక్టర్. ఈవీవి గారి ఇవన్నీ క్రియేషన్స్. శ్రీ డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారిది బొమ్మన బ్రదర్స్ చందన సిస్టర్స్, ఆయన సినిమాలో ఇంచుమించు మంచి క్యారెక్టర్లు చేశాను.
అవును,
వంశీ గారి మంచి క్యారెక్టర్లే చేశాను. కొంచెం టచ్లు ఉంటే చెప్తాను. ఆ సినిమా పెద్దది అవ్వలేదు కానీ ఇద్దరు వైపులు ఆ ట్రాక్ చాలా బాగా నచ్చింది అందరికీ.
అవును,
కానీ సినిమా అక్కడ
ఆడలేదండి. మంచి టైటిల్ అది అసలు, కొంచెం టచ్లో ఉంటే చెప్తాను.
ఇవన్నీ నాకు నచ్చినాయి, మరి జనానికి నచ్చినాయో కాదు తెలియదు.
మీకు నచ్చింది ఒకటి నిజమండి, అది సినిమాలు ఆడేయలేదో తెలియదు కానీ ఈ రోజున మీ తడికల సత్యవతి క్యారెక్టర్ ఏదైతే ఉందో ప్రతి రీల్లోని ప్రతి రీల్స్లోని అది ఎప్పుడు పర్మనెంట్.
అవును, మీరే మీరే చెప్పారు, ఎవరు ఫేస్లో ఏ పెట్టి ఇలాగ చేస్తున్నారు.
నేనే చెప్పా, ఓపెన్ గానే చెప్తాను, విజయసాయి రెడ్డి గారిని నేను అంబటి రాంబాబు గారిని పెట్టి చేసేసారు అది.
అవునా?
లక్ష్మీపతి ఆయన.
లక్ష్మీపతి చేశాడు పాపం ఆయన, is no more అనుకో.
చాలా మంచివాడండి, మంచి ఆర్టిస్ట్.
మంచి మంచి ఆర్టిస్ట్ అండి, చాలా మంచి టైమింగ్.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.